Singareni dispensary superintendent doctor Kalyan Chakravarthy, doctor Chandrasekhar ఘనంగా సత్కరించిన రామగిరి మండలం కాంగ్రెస్ పార్టీ నాయకులు. తల్లిదండ్రులు జన్మనిస్తే వైద్యులు పునర్జన్మ ఇస్తారన్నారు. బాధల నుంచి, విపత్తుల నుంచి ప్రాణాన్ని కాపాడే ప్రత్యక్ష దైవాలే డాక్టర్. రామగిరి మండలం కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షురాలు జాగారి రజిత కొనియాడారు. నేడు జాతీయ వైద్యుల దినోత్సవం సందర్భంగా ఈ రోజు రామగిరి మండలం సెంటెనరీ కాలనీలోని సింగరేణి dispensary superintendent doctor Kalyan Chakravarthy duty doctor Chandrasekhar శాలువతో ఘనంగా సన్మానించి స్వీట్లు తినిపించి శుభాకాంక్షలు తెలిపిన ఐఎన్టీయూసీ కాంటాక్ట్ కార్మికుల మండల అధ్యక్షుడు ఉడుత శంకర్, రామగిరి మండలం కాంగ్రెస్ పార్టీ మహిళా ఉపాధ్యక్షులు జాగారి రజిత, ఐఎన్టీయూసీ కాంటాక్ట్ కార్మికుల జిల్లా జనరల్ సెక్రటరీ బండ కిరణ్ రెడ్డి, రామగిరి మండల Congress party social media incharge Sridhar Veena, sister Jyothi Reddy, P Lakshmi పాల్గొన్నారు.
కార్మికులకు అన్స్కిల్, సెమీ స్కిల్ వేతనాలు ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు సింగరేణి యాజమాన్యం బెల్ట్ కాంట్రాక్ట్ కార్మికులకు అన్యాయం చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండగా గౌరవనీయులు శ్రీధర్ బాబు గారు ప్రతిపక్ష నాయ నాయకుడు ఉండి కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు, వారిని గుర్తించండి, వాళ్ళ జీతభత్యాలు పెంచాలని చాలాసార్లు శ్రీధర్ బాబు సార్ మాట్లాడడం జరిగింది. కొంతమంది తెలిసి తెలవక జీతాలు పెంచుతలేరు అని మాట్లాడడం జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ టైం తీసుకున్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ కాంట్రాక్ట్ కార్మికులకు జీతాలు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో, మినిమం వేజ్ బోర్డు చైర్మన్ అయిన జనప్రసాద్ గారి నాయకత్వంలో సింగరేణిలో పనిచేసే ముప్పై రెండు వేల కాంట్రాక్ట్ కార్మికులకు జీతాలు టైం పడ్డా కూడా జీతాలు మాత్రం పెంచేది కాంగ్రెస్ ప్రభుత్వమే. ఇది అందరు గుర్తించాలని, బెల్డింగ్ కాంట్రాక్ట్ కార్మికులకు సెమీ స్కిల్ వేతనాలు కూడా దీని మీద ఆల్రెడీ ప్రాసెస్ జరుగుతుంది, అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయని అందరికీ తెలియజేస్తుంది.